గెలిచే అవకాశం ఆఖరిదాకా ఉంటుంది. ఎక్కడ ఓడిపోతానేమో అనే భయంతో విరమించుకోకండి. ప్రయత్నిస్తూ ఉండండి, అంతా మంచే జరుగుతుంది. అబద్ధం చాలా అందంగా ఉంటుంది, కేవలం నిజం తెలియనంత వరకు మాత్రమే. అలుపు లేకుండా విజయం కోసం పోరాడగలిగితే మీ జీవితాన్ని మలుపు తిప్పే ఎన్నో విజయాలు మీ సొంతమవుతాయి. మీ జీవితంలో సంతోషం ఉందా లేదా అని ఎవరూ చూడరు. కేవలం సంపాదన ఉందా లేదని మాత్రమే అందరూ చూస్తారు. పదునైన ఆయుధాలు కూడా చేయలేని గాయాలు తేలికైన మాటలు చేయగలవు. ఒకరి ప్రశంసల కోసం ఎప్పుడూ కూడా ఏ పని చేయకు. నువ్వు చేసే పని మంచిది అయితే ప్రశంసలు వాటంతటవే వస్తాయి. ప్రేమించడానికి అవకాశం ఉంటే సరిపోతుంది, కానీ ప్రేమించబడటానికి మాత్రం ఖచ్చితంగా అదృష్టం ఉండాలి. సృష్టిలో దేన్ని కూడా తక్కువగా చూడకు. నీ కంట్లో పడ్డ నలక కూడా ఒక్క క్షణం నీ నడకని ఆపేస్తుంది. ఏదో ఒక రోజు సాధించాలి అంటే సాధన ఈ క్షణం నుంచే మొదలవ్వాలి. లక్ష్యాన్ని చేరుకోవడానికి ఆలస్యం అవుతుందని బాధపడు, అంతేకాని ఆ లక్ష్యాన్ని చేరుకుంటానో లేదో అని ఎప్పుడూ భయపడకు. బంగారం మంచిదో కాదో అని పరీక్షించాలంటే దాన్ని నిప్పుల్లో వేయాల్సి ఉంటుంది. అదే భార్య ఎలాంటిదో తెలుసుకోవాలి అంటే భర్త దరిద్ర స్థితిలో ఉన్నప్పుడు గమనించాలి. ఐశ్వర్యం ఉన్నప్పుడు అందరూ బాగానే ఉంటారు. కానీ పేదరికం భర్తని చుట్టుముట్టినప్పుడు కూడా భార్య ఇదివరకులాగే ఏమాత్రం గౌరవం కోల్పోకుండా మీరు ఒత్తిడి తీసుకోకండి, నేనున్నాను, అంతా నేను చూసుకుంటాను. మీరు బాధపడకండి, మీరు వీలైనంత సంపాదించండి, వీలు కాకపోతే ప్రయత్నిస్తూ ఉండండి. నాకు నమ్మకం ఉంది మన పరిస్థితులు ఎప్పటికీ ఇలాగే ఉండవని, కంగారు పడకండి అని అనగలిగితే ఆ భార్య స్వయంగా లక్ష్మీదేవితో సమానం అవుతుంది. ఒక భార్యకి పరీక్ష ఏమిటంటే భర్త యొక్క దరిద్రమైన స్థితి అంటే ఏదో అనుకోకండి. భర్త ఉద్యోగం కోల్పోవడం, సంపాదన లేకపోవడం. ఇదే స్థితిలో భార్యకే ఇలా జరిగితే అప్పుడు భర్త కూడా తన భార్యకు ధైర్యంగా అండగా నిలబడాలి. నువ్వు ఎంతని కష్టపడతావు? ఇల్లు ఇంకా ఉద్యోగం రెండూ చూసుకోవడం అంటే ఎంతో శ్రమించాల్సి ఉంటుంది. నువ్వు ఇల్లు చూసుకో, నేను బాధ్యతలు చూసుకుంటాను. నువ్వు కొన్ని రోజులు విశ్రాంతి తీసుకో అని భర్త భార్యని అనగలిగితే ఆ భార్యకి అంతకన్నా ఆనందం ఇంకెక్కడ ఉంటుంది? కాబట్టి ఒకరినొకరు దూషించుకోకుండా ఆఖరి వరకు అండగా నిలబడగలగాలి. అప్పుడే మీ ఇంట్లో ఐశ్వర్యం నిండుతుంది, అలాగే ప్రశాంతత కూడా నిండుతుంది. అక్కడ బంధం నిలబడాలి అంటే ఇద్దరూ తగ్గాలి. ఎవరు తగ్గకపోయినా ఆ బంధం నిలబడదు. ఎందుకంటే ఇద్దరూ తగ్గినప్పుడే వారి మధ్యలో సమానత్వం ఏర్పడుతుంది. అప్పుడు ఎక్కువ తక్కువ అనే భేదాలు ఉండనే ఉండవు. ఎక్కడైతే సమానత్వం ఉంటుందో అక్కడ సంఘర్షణలు ఉండనే ఉండవు. కేవలం సంతోషం మాత్రమే ఉంటుంది.
జీవితంలో ముందుకు వెళ్ళే కొద్దీ ఎందరినో వదిలివేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరు వాళ్ళని వదిలేయకపోయినా వాళ్ళు మిమ్మల్ని వదిలివేస్తారు. ప్రేమ ఎప్పటికీ కూడా మీ ఆత్మగౌరవాన్ని పెంచేలా ఉండాలి. కానీ ఒకవేళ అలా తగ్గిస్తే వారు మీకు సరైన వారు కాదు అని అర్థం. ఇది మీ ఆత్మగౌరవాన్ని గౌరవించని మనిషి మిమ్మల్ని కూడా ఎప్పటికీ గౌరవించలేడు. మన జీవితం ఎదుటివారికి ఆకర్షించే అంత అందంగా లేకపోయినా ఎదుటివారిని ఆలోచింపజేసే అంత అద్భుతాలు ఉంటే చాలు, మనిషిగా మనం విజయం సాధించినట్లే. సహనం నీకుంటే సకలం నీదే, వినయం నీకుంటే విజయం నీదే. గాయపరిచిందని, కలిసి రావట్లేదని కాలాన్ని నిందించవద్దు. ప్రతి జీవితానికి గెలుపు రాసిపెట్టి ఉంటుంది. ఆ సమయం కోసం అన్వేషిస్తూ సాగిపోవాలి. కోపం హద్దులు దాటుతున్నప్పుడే మాటలతో సమాధానాన్ని ఎప్పుడూ చెప్పకండి. మీ మౌనానికి మించిన బలమైన సమాధానం ఇంక ఏదీ లేదని గుర్తుంచుకోండి. కాలం నువ్వు కలిసే వ్యక్తులను నిర్ణయిస్తుంది. హృదయం మీరు కోరే వ్యక్తిని నిర్ణయిస్తుంది. మీ ప్రవర్తన మీతో ఉండేవారిని నిర్ణయిస్తుంది. ఈ సూక్తులలో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు మరింతగా ఇవ్వండి. ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.